నీది నువ్వే అనుకుంటావా? నా తలకేందానా?
ఇలా కట్ చేసుకుని ఇలా
లైక్ కొట్టకండి, సబ్స్క్రైబ్ చేయకండి, కానీ ఫాలో చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి. మున్నూరు క్యాప్ క్యాస్ట్ రెండు ఎకరాలు ఎగిరిపోయినాయి. హాయ్ సార్, రేపు యూట్యూబ్లో రావాలి.
హాయ్ యూట్యూబ్లో ప్రశాంత్
ఆ గిన్నెలు తీసుకున్నారమ్మా థర్టీ ఫస్ట్ నైట్.
హాయ్ అండి, welcome back to Pinky Traditional Vlogs. చూసిరు కదా ఫస్ట్ యాడ్ చేసిన క్లిప్స్ ఎంత ఫన్నీగా ఉన్నాయో. ఈ వీడియో మాత్రం అట్లనే ఉంటుంది, మీరు అందరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఒక రిక్వెస్ట్ అండ్ ఒక చిన్న లైక్ చేయొచ్చు కదా, ఎవరెవరికో ఎన్నెన్నో కొడతారు, నాకు కొట్టడానికి మీకు ఏమవుతుంది? నేనేమన్నా మీ శత్రువునా? నేను కూడా మంచిగానే మాట్లాడుతున్నా కదా. సో ఇదైతే వచ్చేసి భీమన్న బర్త్డే. భీమన్న ఎవరు అసలు అనేది అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము అందరం ఎవరు ఎట్లా ఫ్రెండ్స్ అసలు ఏడ కలిసిర్రు అనేది అయితే చేస్తా. సో ఇప్పుడు వీడియో ఓపెన్ చేసిన వాళ్ళందరూ ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి వీడియో స్కిప్ కాకుండా లాస్ట్ వరకు చూడుర్రి, అంతే. మీరు చేసేది ఏం లేదు ఇక నా కోసం. ఇక్కడ కనిపిస్తున్నాడే అతనే భీమన్న. భీమన్న అంటే ఎవరు అని అంటే నేను ఒకసారి మీకు వ్లాగ్లో షేర్ చేసిన, బట్ ఫస్ట్ నుంచి వెళ్ళి నన్ను ఇంట్రెస్ట్గా ఫాలో అయ్యే వాళ్ళకి, మన వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. అదే నుల్లా నా బర్త్డేకి వచ్చిర్రు మా అన్న వదిన అని చెప్పిన కదా, ఆ అన్నయ్య ఏదైతే బర్త్డే అన్నట్టు ఈ అన్నయ్య వాళ్ళది ఒడిస్సా. నేను అంత ముందు వర్క్ చేసినప్పుడు పరిచయమైన దోస్తానమే ఇదంతా. ఇప్పుడు సగం మందికి అర్థమైందని అనుకుంటా, ఇంకా సగం మందికి అర్థం కావాలంటే వీడియో లాస్ట్ వరకు చూడాలి. ఇక్కడ కనిపిస్తున్నాడు ఆయననే మహేందర్ అన్న అంటాం అన్నట్టు. చాలా ఫన్నీ చేస్తాను నేనైతే అన్నయ్యతోని, మంచిగా మాట్లాడతాడు పాపం మంచోడు. ఇక్కడ ఉన్న ఈ గ్యాంగ్ సైన్యం అంతా మాదే. ఈ మందరు మొత్తం గుర్తుపట్టాలంటే మీరు నా ఛానల్ని ఫస్ట్ నుంచి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఫాలో అయ్యారో వాళ్ళైతే ఈజీగా గుర్తుపట్టేద్దరు భీమన్న ఎవరు అసలు అని. నా బర్త్డేకి కూడా వచ్చిండు, నా బర్త్డే బ్లాగ్లో కూడా ఉన్నాడు. అన్నయ్య వాళ్ళదైతే ఒడిస్సా, ఎక్కడో ఒక ప్రాంతం వేరే రాష్ట్రం నుంచి వచ్చి బతకడానికి ఇక్కడ ఉంటే నేను పరిచయమైన అప్పటి నుంచి నన్నైతే చాలా బాగా చూసుకుంటారు, మంచిగా మాట్లాడతాడు, ఫ్యామిలీ మెంబర్ లానే ఉంటారు. అన్నయ్య ఒకడే కాదండి, ఈ వదినమ్మ కూడా చాలా బాగా మాట్లాడుతుంది. అన్నయ్య అయితే మ్యారీడ్ అన్నమాట. ఇక్కడ కనిపించే గ్యాంగ్ అంతా ఈ అన్నయ్య కోసం వచ్చిర్రు, అంటే బర్త్డే పార్టీ అన్నట్టు. అన్న వాళ్ళకైతే ఎట్లంటే చిన్న చిన్న ఎంగేజ్మెంట్ లానే జరగాలి ఏ పార్టీ జరిగినా కూడా. అన్న వాళ్ళదైతే లవ్ మ్యారేజ్, సో అప్పుడు ఎవరికి అంత ట్రీట్ ఇవ్వలే కాబట్టి ఇంక ఏదైనా గ్రాండ్గా జరుపుకోవాలనే సినారియో ఉంటుంది. సో అందుకోసమని ఏదైనా చిన్న వదిన బర్త్డే అయినా, మ్యారేజ్ డే అయినా, బర్త్డేస్ అయినా చాలా గ్రాండ్గా చేసుకుంటున్నట్టు చాలా మంది వస్తారు. సో మేమందరం ఎట్లా ఎంజాయ్ చేసినాము, ఏమేం చేసినాము అనేది అయితే మీరు మిస్ కావద్దంటే స్కిప్ చేయకుండా చూడాలి. మరి వీడియో ఫన్నీగా ఉంటుంది, లాస్ట్ వరకు చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా పెద్దన్న, మా అందరికి పెద్ద దిక్కు అన్నట్టు అరవింద్ అన్న అని. ఎవరన్నా పిల్లని చూడురుల్లా తెలిస్తే కాగజ్ నగర్ మా అన్నదైతే. అందరం అయితే వచ్చిన వాడున్నోడైతే దత్తిగాడు. నేనైతే మస్తు ఫన్నీగా మాట్లాడుతా అందరితోని.
నా ఇంట్లో వాళ్ళతో ఎట్లా మాట్లాడతాను వీళ్ళు కూడా అట్లనే నన్ను ట్రీట్ చేస్తారు సొంత చెల్లె లెక్క. నేను కూడా వాళ్ళతో అట్లనే మాట్లాడతాను నిజంగా. సరే ఇదంతా సోది పక్కన పెట్టు, కానీ ఎందుకో రెండు సంవత్సరాల కింద కలిసిన ఇలా కలవడానికి పోయినా నన్ను అని అనుకుంటారు కదా. చెప్తా చెప్తా జర ఆగుర్రి, కోపానికి రాకుర్రి, ఆడికే అత్తన్న. నేను టూ ఇయర్స్ బ్యాక్ వీళ్ళతో వర్క్ చేసిన, ఇప్పుడు బంద్ చేసిన అన్నమాట. ఎందుకు బంద్ చేసిన అంటే నేను అప్పుడు చేసి వీళ్ళతో చేసేటప్పుడు నాకు ఒక మంచి పొజిషన్ వచ్చింది. సో ఆ పొజిషన్ కోసం అనేసి అయితే నేనైతే అక్కడ నుంచి అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో వీళ్ళందరినీ మధ్యలో మధ్యలో కలిసిన కావచ్చు, కానీ అందరిని ఒకటేసారి ఇంత ఒకటే స్క్రీన్లా ఫుల్ ప్లే చేసినట్టు ఎప్పుడు కనవల్లే. వీళ్ళందరూ ఒకటేసారి ఒక భీమన్న వాళ్ళని, మా ఫ్రెండ్స్ని, ఆ గర్ల్స్ని చాలాసార్లు చూసినా కానీ నార్మల్గానైతే అన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని చూడడం చాలా రోజులకు అన్నట్టు టూ ఇయర్స్ తర్వాత. అందుకే నేనైతే అంత ఎగ్జైట్ అయినా అంత వీడియోలలో రెండు సంవత్సరాలకు కనిపెట్టిన అన్నట్టు. ఏదైనా ఒక మీనింగ్ ఉంటేనే పెడతా నేను, నచ్చిపచ్చి ఏం పెట్టా. వీడియోలు ఓపెన్ చేయాలని తమ్నేలు ఫేక్ పెట్టుడు, క్యాప్షన్ ఫేక్ పెట్టుడు, నేను గట్ల ఏనుల్లా. ఇక్కడ మా అన్న చూడుర్రి పాపం, అన్న ఏ కేక్ మంచిగా ఉందంటే గీ కేక్ పెట్టాను అంటుండు. మంచిగా ఉంటాం ఫన్నీగా, అన్న వాళ్ళు కూడా మంచిగా మాట్లాడతారు. నాకు ఒక్కటే అనిపిస్తుంది ఎప్పుడైనా ఎవ్రీ మూమెంట్ మంచిగా ఉండాలి, తర్వాత ఎవరం ఎట్లా విడిపోతామో తెలియదు. ఇప్పటికే నేను ఇప్పటికే ఫుల్ బాధపడుతున్నా అని చెప్పిన కదా, టూ ఇయర్స్ తర్వాత వాళ్ళందరినీ కలిసేసరికి నిజంగా నాకు ఒకటేసారి మస్తు ఏడుపు వచ్చింది. కానీ ఏడుస్తే ఇజ్జత పోతుంది, అసలే యూట్యూబర్ అని ఓ కేకలు ఎత్తారు నేను పోడతాను ఇయ్యో ఇయ్యో అనుకుంటా అని నేనైతే నిజంగా కంట్రోల్ చేసుకున్నా. కానీ అంటే నిజంగా అంటే ఏడుపు అంటే ఏడుపు కాదు, వాళ్ళందరినీ ఒకటేసారి చూసేసరికి అదొక ఎమోషన్ అదంతే. సో నేను క్యాప్చర్ చేసే ప్రతి వీడియో నాకు లైఫ్ టైం గుర్తుండిపోవాలని మాత్రమే అదే ఇంటెన్షన్లో చేస్తే కానీ ఏదో పోయినాం కదా వ్లాగ్ పెట్టాలి కదా పెడతా కదా గట్ల కాదు. అసలు నేను ఒక ఇంట్రెస్ట్గా తీసుకుంటా. మళ్ళీ నా వీడియో వేరేటోళ్ళు తీసినా కూడా నాకు నచ్చదు. నేను ఏదేది క్యాప్చర్ కావాలి ఏది కావద్దు అని మంచిగా వీడియో తీసుకొని పెట్టుకుంటా అన్నమాట. ఒక మెమొరీ లాగా ఉండాలి ఎప్పుడైనా, అట్లుంటది నాకు నా సినారియో అయితే అది. ఒక్కటే చెప్పాలంటే ఆడపిల్లలు పెళ్లి వరకు మాత్రమే ఇట్లాంటి ఎంజాయ్లు చేస్తారు. పెళ్లి తర్వాత మనకి ఇష్టం ఉన్నా మన హస్బెండ్ సపోర్ట్ చేసినా కూడా అతను ఏమనుకుంటాడో, సరే మనం అట్లుంటే అతనికి ఏం పేరు వస్తుందో అని కూడా మనం ఇచ్చి మనమే తగ్గిపోతాము. అందుకోసమనే నాకైతే ఉన్నప్పుడే ఇక బిఫోర్ మ్యారేజ్ మంచిగా ఎంజాయ్ చేద్దామని ఉంటుంది, మంచిగా చేస్తాము. ఇంతమంది వచ్చారు, మాకైతే హాలే సరిపోలేదు. నలభై మంది అయితే నలభై మందికి ముందే ప్రిపేర్ చేసి పెట్టమని చెప్పిండంట, ఆర్డర్ ఇచ్చిండన్నమాట అన్న. ఈ విషయం నేను ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్పిన అంటే మా బ్యాచ్లో పెళ్ళైన అక్కలు ఉన్నారు, వాళ్ళని చూస్తే మా ఫ్యూచర్ మాకు కనబడుతుంది, అందుకే చెప్పిన అన్నమాట. ఇదంతా అయిపోయినాక రెస్టారెంట్కి అయితే పోయినాం. అక్కడ అందరూ మిమ్మల్ని పలకరించారు. ఒక్కసారి వీడియో అయితే చూడుర్రి, ఇది మస్తు ఉంటుంది. మా వాళ్ళ సపోర్ట్ నాకు ఎట్లుంటుందో యూట్యూబ్ తరపున డైరెక్ట్ ఓన్ వాయిస్లో యూజ్ చేసేయండి, హైలైట్ ఉంటుంది అసలు ఈ వీడియో ఫన్నీగా.
ప్రసాద్ అన్న హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ బోలో సబ్ లోక్ అన్న హాయ్ చెప్పండి అంట యూట్యూబ్లో వస్తుంది. హాయ్ చెప్పండి, హాయ్ హాయ్.
హాయ్ సతీష సతీష. ఓకే, మున్నూరు క్యాప్ క్యాస్ట్ రెండు ఎకరాలు ఎగిరిపోయినాయి.
హాయ్ హాయ్ హాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పు చెప్పు.
లైక్ కొట్టకండి, సబ్స్క్రైబ్ చేయకండి, కానీ ఫాలో చేయండి.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఫోర్క్ అంటారు ఫ్రెండ్స్, స్పూన్ అంటారు ఫ్రెండ్స్.
ఆ, ఓకే. ఆ.
దీన్ని ఇలా కట్ చేసుకుని ఇలా తీసుకుని తింటారు ఫ్రెండ్స్. Hi friends, bye.
Okay.
Satvika, ఓ Satvika, Satvika.
ముప్పై రెండు.
నిజంగా నాకైతే మస్తు సపోర్ట్ ఉంటుంది యూట్యూబ్ తరపున మా దోస్తులది. వీళ్ళది ఇంకా సపోర్ట్ ఉంటుంది. గర్ల్స్ కూడా సపోర్ట్ చేయడం ఇంకా గ్రేట్. ఇంకా మా రూమ్ వాళ్ళన్నా సపోర్ట్ చేయరు కానీ వీళ్ళైతే ఫుల్ సపోర్ట్. అందరూ హాయ్ చెప్పుడే మస్తు అనిపించింది. బై the by ఇదంతా వీడియో క్యాప్చర్ చేసిన అన్నయ్యకైతే thank you so much. ఇంకెక్కువ
ఇక్కడ ఉన్న పెద్ద పీస్ అయితే ఫస్ట్ రవలికే. నెక్స్ట్ దీనికి ఇదేమో కాలు తలకాయలు అండిమంటుంది గాయ్స్ నా పెళ్ళికి. అండిత్తా ఎవరన్నా చెఫ్ ఎవరన్నా ఉంటే పట్టుకురావే.
నేనే చెప్పు.
నే- నీది నువ్వే అనుకుంటావా? నా తలకాయ ఏందనా?
తలకాయ ఉంది.
ఈ అక్క తలకాయ తినదు.
ఎట్లున్నది మా వాళ్ళ సపోర్ట్ మస్తుంది కదా. కామెంట్ అయితే వేయర్రి మరి మీకు ఎట్లా అనిపించిందో. నేనైతే ఇక ముందే తిని తొందరనైతే ఒక వీడియో క్యాప్చర్ చేద్దామని అయితే ఉన్నా. ఏదేమైనా కూడా ముందే అన్ని పనులు అయిపోగొట్టుకొని వీడియో తీసుకోవాలి. అందరేమో తింటా అంటే నేనైతే తినడు అయిపోయినాక మళ్ళీ వీడియో చేసిన అన్నమాట. అందరం ఒకసారి ఫోటోలు దిగుదాం అనేసి అయితే ఉన్నాము. ఏ అకేషన్కి వచ్చినా కూడా ఆన్ టైంలో ఇంటికి చేరాలని ఇంటెన్షన్ ఉంటుంది అందరికీ. సో బాయ్స్ అందరు ఆగి పాపం గర్ల్స్ అందరినీ డ్రాప్ చేసిన తర్వాతనే పోతారు. ఈ విషయంలో అయితే హ్యాండ్స్ అప్ చెప్పుకోవచ్చు మా వాళ్ళకు.
ఇక్కడ
ఇంతమంది ఉన్నాం కదా, ఒక్క విషయం అయితే గర్వంగా చెప్తా నేనైతే, ఇంతమంది ఇలా ఒక్కరన్నా వేరే ఇంటెన్షన్తో ఎవరిని చూడరు, అందరు సిస్టర్ అండ్ బ్రదర్స్ లానే ఉంటారు. అదైతే నాకు మస్తు ఇష్టము. అంత మంచిగా మూవ్ అవుతారు కాబట్టి మేము ఇంత మంచిగా ఉంటాం అన్నట్టు అందరితో. లేకపోతే నేనేనా అసలు బయటకు పోయేది. ఇక్కడ మా అన్నల లొల్లి చూడు ఎట్లున్నదో.
ఏమైంది వీడియోలు ఇది కూడా తీసిద్దా? నా గిన్నెలు తీసుకున్నారమ్మా థర్టీ ఫస్ట్ నైట్. అందుకే వాళ్ళ రూమ్లో చచ్చిపోయింది.
చూసిర్రా మా ప్రసాద్ అన్న బాధ ఇన్న రానుల్లా. థర్టీ ఫస్ట్ నైట్ గిన్నెలు తీసుకొని ఇంకా ఇత్తలేరట. ఇంక మస్తు నవ్వినాం లాస్ట్ మూమెంట్లోనైతే. బర్త్డేకి వచ్చిన వాళ్ళందరూ సేఫ్గా వెళ్ళాలని మా భీమన్న బాధ. అందరికీ క్యాబ్స్ బుక్ చేసిండు, వెళ్ళగొట్టిండు. మేమైతే దగ్గరనే రోడ్ అవుతులే మా రూము, అందుకే అందరు వెళ్ళిపోయిన తర్వాత మెల్లగానైతే పోయినాము. ఇక అందరినీ పంపించి మేము వచ్చేటప్పుడు ఒకటే అనిపించింది, ఇంతమందిని మళ్ళీ ఒకటేసారి ఎప్పుడు కలుస్తాము, ఇట్లాంటి టైం రాదు ఇక మళ్ళీ అని. మీరైతే లైక్ చేయర్రు, లాస్ట్ వరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకో.